అగ్రెసివ్ గా ఆఫెన్స్ చేసేవాళ్ళు, పోలీస్ పార్టీ పైన అటాక్.
శ్రీ సత్యసాయి జిల్లా బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత వైసీపీపై తీవ్ర విమర్శలు చేశారు. ఆమె మాట్లాడుతూ మేం ప్రజలకు జవాబుదారీ, వైసీపీ పార్టీకి కాదన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి స్పష్టంగా కనిపిస్తోందన్నారు. అయితే 11 మంది వైసీపీ ఎమ్మెల్యేలకు మాత్రమే అభివృద్ధి కనపడడం లేదన్నారు. అదే సమయంలో వైసీపీ పార్టీ త్వరలో కనుమరుగైపోతోందని ఆమె వ్యాఖ్యానించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సంక్షేమానికి కట్టుబడి పనిచేస్తోందని, ప్రజలకు అవసరమైన అన్ని కార్యక్రమాలు అమలు చేస్తున్నట్లు తెలిపారు.
పథకాలు చేయమని చెప్పి ఖచ్చితంగా ఫీజు మాన్యువల్ ప్రకారం చేస్తామని కూడా తెలియజేస్తాం. ఆల్రెడీ చేస్తున్నామన్న విషయం కూడా వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఉనికి చాటుకునే కోసం ఈ రోజు వాళ్ళు చేసిన అప్పులు మేము కట్టుకుంటూ, అభివృద్ధి చేసుకుంటూ, పరిశ్రమలు తీసుకొస్తూ, సంపద సృష్టించి ఈ రోజు రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్తున్నాం. ఒక వైసీపీ వాళ్ళకి తప్ప ప్రజలందరూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద సంపూర్ణమైన నమ్మకంతో, ఏదైతే నమ్మకంతో ఓటేసారో ఆ నమ్మకంతో ప్రజలు ఉన్నారు. మరి ఆ 11 మందికి తప్ప మిగతా వాళ్ళందరికీ చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ ప్రభుత్వం ఏ విధంగా అభివృద్ధి చేస్తుందో తెలుసు. వాళ్ళలో వాళ్ళకు కూడా అర్థం అయిపోయింది, ఇంకా లేదు వైసీపీ పార్టీ అని చెప్పి వాళ్ళు కూడా రాజీనామాలు చేసి వెళ్ళిపోతున్నారంటే ఇంకా వైసీపీ వాళ్ళు అడిగేదానికి మేము ప్రశ్నించిన అవసరం లేదు. మేము ప్రజలకు జవాబుదారీ, ఖచ్చితంగా ప్రజలు జవాబుదారీగా ఉంటామని కూడా తెలియజేస్తున్నాం. సూపర్ 6 4000 పెన్షన్ ఇస్తున్నాం, దీపం 2 పథకం ఇస్తున్నాం, చెప్పని పథకాలు కూడా చేస్తాం. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు మేము చేస్తామని చెప్పలేదు. ఈ రోజు ఇన్ని పరిశ్రమలు వస్తున్నాయి. ఏదైతే మాట చెప్పామో ఆ మాట ప్రకారం 20 లక్షల ఉద్యోగాలు మేము ఇవ్వాలన్నా ఆల్రెడీ 4,15,000 మందికి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించాం. మేము సూపర్ 6 పథకాలు చేయమని చెప్పి ఖచ్చితంగా ఫీజు మాన్యువల్ ప్రకారం చేస్తామని కూడా తెలియజేస్తాం. ఆల్రెడీ చేస్తున్నామన్న విషయం కూడా వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఉనికి చాటుకునే కోసం ఈ రోజు వాళ్ళు చేసిన అప్పులు మేము కట్టుకుంటూ, అభివృద్ధి చేసుకుంటూ, పరిశ్రమలు తీసుకొస్తూ, సంపద సృష్టించి ఈ రోజు రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్తున్నాం. ఒక వైసీపీ వాళ్ళకి తప్ప ప్రజలందరూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద సంపూర్ణమైన నమ్మకంతో, ఏదైతే నమ్మకంతో ఓటేసారో ఆ నమ్మకంతో ప్రజలు ఉన్నారు. మరి ఆ 11 మందికి తప్ప మిగతా వాళ్ళందరూ.